అభివృద్ధి చేసే మనిషి కంపల్సరీ కావాలనే ఉద్దేశంతో నగర ప్రజలందరూ కూడా గత కూటమి ఎలక్షన్స్లో మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చి మరి దగ్గుపాటి ప్రసాద్ గారిని అఖండ మెజార్టీతో మరి అనంతపురం నగర ప్రజలందరూ కూడా ఎన్నిక చేయడం జరిగింది మరి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం నగర ప్రజలందరికీ కూడా కట్టుబడి ఆ మాటలను ఖచ్చితంగా నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉండాలంటే అది కేవలం దగ్గుపాటి ప్రసాద్ గారే ఎందుకంటే నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజల శ్రేయస్సు కొరకు ప్ర వారి సమస్యను పరిష్కరించే దిశగా ప్రతిరోజు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న వ్యక్తి మరి అలాంటి వ్యక్తి పైన కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం మరి వైసీపీ నాయకులతో చేతులు కలిపి మరి ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ గారికి ప్రజలలో వస్తున్న ఆదరణను చూసి ఓర్చలేకే మరి ఈరోజు ఆంధ్రప్ర పత్రిక అనేది ఒక పత్రిక అంటే ఖచ్చితంగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజలకు వారి సమస్యలను పరిష్కరించే దిశగా మరి పత్రికలలో ప్రచురించాలి కానీ కొంతమంది స్వార్థాల కోసం ఇలాంటి వ్రాతలు రాసి ఈ పత్రికకు ఉన్నటువంటి వాల్యూను దిగదార్చొద్దనని మరి ఈరోజు రోజు రాతలు రాసినటువంటి వ్యక్తులకు సమాధానం చెప్తున్నా అంతేకాకుండా నిన్నటి రోజున మరి ఆంధ్రప్రభ బ్యూరో అక్బర్ గారు ఆయన ఇంటి వద్ద అతని మోటార్ వెహికల్ పైన కొంతమంది దాడి చేశారని చెప్పి మీ వీడియోల ద్వారా చూడడం జరుగుతుంది ఆ దాడికి ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి ఎటువంటి సంబంధించి ఖచ్చితంగా అధికార పార్టీ వాళ్ళే ఉన్నారని ఈరోజు మరి అక్బర్ గారు స్థానిక పోలీస్ స్టేషన్లందు ఫిర్యాదు చేశారని చెప్పి తెలియడం జరిగింది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ వీడియోలో క్లుప్తంగా గమనిస్తే ఖచ్చితంగా వారు మోటార్ వెహికల్ దొంగతనాలు చేసే వ్యక్తుల లాగా ఖచ్చితంగా కనబడుతున్నారు ఇది పోలీస్ అధికారులను గమనించాలి ఈరోజు పత్రికా విలేకరుల పైన పత్రికలను గౌరవించే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుంటుంది కానీ ఇలా దాడులు చేసే సంస్కృతి తెలుగుదేశం పార్టీకి లేదు అంతకంటే ముఖ్యంగా దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి అవసరము లేదని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటున్నాం ఇలా తప్పుల వ్రాతలు రాసినంత మాత్రాన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి ఎటువంటిది నష్టం కలిగేదేం లేదు ఒక వాస్తవం చెప్పాలంటే గజరాజు ముందర పోతున్నప్పుడు గ్రామసింహాలని చెప్పుకుండా కొంతమంది మాట్లాడుతుంటారు అలాంటి మాటలకి అరుపులకు భయపడే ప్రసక్తి లేదు మాకు అవసరము లేదు ఈ రాతలు రాసినంత మాత్రాన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి నష్టమైతే ఏమీ లేదని చెప్పి తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఇలాంటి వ్రాతలు మానుకొని మరి పత్రికకు అదేవిధంగా విలేకరు ఎవరైతే ఉన్నారో వారికి గౌరవించగా మేము విన్నపించుకుంటున్నాం మీరు దయచేసి అభివృద్ధి చేసే కార్యక్రమాలు రాయండి ప్రజల సమస్యలు ఉండే ఏదైనా పరిష్కరించే దిశగా ఆ వ్రాతలు రాయండి అని ఈ పత్రికా వెనుకంగా మీకు విన్నపించుకుంటూ మరి ఈ ఈ కుట్రల వెనుక ఉన్నటువంటి నాయకులకు కూడా ఒకటే చెప్తున్నాం మీరు ఇలాంటి చేష్టలు ఎన్ని చేసినా కూడా దగ్గుబాటి ప్రసాద్ గారికి నష్టమేమీ లేదు ఆయన ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడ్డాడు ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటాడు ఏదైతే అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా ఆయన ఇచ్చిన మాటలను ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో నిలబెట్టుకుంటాడు ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు ఖచ్చితంగా నెరవేర్చేందుకు సిద్ధంగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని కూడా మరీ జరగబోయే మరో త్వరలో జరగబోయే ఎలక్షన్స్లో కానీ అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త కానీ అండగా నిలిచేందుకు ఆయన సిద్ధంగా ఉన్నాడని తెలియజేసుకుంటున్నాను